బిజీ లైఫ్‌కి బ్రేక్. జర్మనీ ఐడియా అదుర్స్. చుట్టూ వెహికల్ సౌండ్, విపరీతమైన ట్రాఫిక్. ఇలాంటి ప్లేస్లో కూడా పిన్ డ్రాప్ సైలెంట్గా ఉండే ఒక మంచి స్పేస్ దొరుకుతుందంటే నమ్ముతారా? అవును, ఇదిగో జర్మనీ సిటీస్లో ఇప్పుడు సరికొత్తగా ఏర్పాటు చేసిన సైలెంట్ పాడ్స్ అందుకోసమే. ఇవి చూడటానికి చిన్న చిన్న క్యూబ్ బాక్సెస్లా ఉన్నా లోపల మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటాయి. జస్ట్ అలా చేయి చూపిస్తే చాలు, డోర్స్ ఓపెన్ అవుతాయి. ఆ క్షణం నుండి బయట ప్రపంచంతో మనకు సంబంధం తెగిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ పాటు కంప్లీట్ సైలెన్స్. లోపల ఉండే కూల్ లైటింగ్స్, సాఫ్ట్ మ్యూజిక్ మన స్ట్రెస్ను సెకండ్స్లో మాయం చేస్తాయి. రైల్వే స్టేషన్స్, రద్దీ ప్రదేశాల్లో ఏర్పాటు చేసిన సోలార్ ఎనర్జీతో నడిచే ఈ మెడిటేషన్ బూత్స్ను ఎవరైనా ఫ్రీగా వాడుకోవచ్చట. ఈ బిజీ లైఫ్ నుండి కాస్త బ్రేక్ కావాలనుకునే వారికి ఇదొక వరం లాంటిది. ఆలోచన చిన్నదే అయినా మనుషుల మెంటల్ హెల్త్ కోసం ఎంత గొప్పగా ప్లాన్ చేశారో కదా. మీరేమంటారు మరి?